తాగినప్పుడు ఒకలాగా, తాగకపోతే ఒకలాగా ఎందుకుంటారు? తాగితే మతిమరుపు వస్తుందా డాక్టర్ గారు?
తాగితే ఒక మోతాదులో లిమిటెడ్ అమౌంట్ ఆఫ్ ఆల్కహాల్ తీసుకొని, అది కూడా చాలా స్లోగా తాగినప్పుడు ఏం ఇబ్బంది ఉండదు. ఎవరైతే చాలా ఫాస్ట్గా ఎక్కువ క్వాంటిటీ, అందులో ఏమి తినకుండా ఎంటీ స్టొమక్లో తాగారంటే వాళ్ళకి బ్లాక్అవుట్స్ అనేవి వస్తాయి. బ్లాక్అవుట్ అంటే సడన్గా ఆ ఈవెంట్, ఆ ఎపిసోడ్ ఆఫ్ ఈవెంట్ తాగక ముందు ఏం జరిగింది అవన్నీ మర్చిపోతారు, దాన్ని బ్లాక్అవుట్ అంటాము. ఇది షార్ట్ టర్మ్ ప్రాసెస్. అదే ఇట్లా ఈ మందు తాగడం ఇలానే కొనసాగించారంటే ఎక్కువ మోతాదులో చాలా ఫాస్ట్గా తాగడం, ఎక్కువ మోతాదులో తాగడం కొన్ని సంవత్సరాలు కానీ చేశారంటే బ్రెయిన్లో ఉండే కొన్ని హిప్పో క్యాంపస్ అనే ఒక పార్ట్స్ ఇంకా స్లోగా డ్యామేజ్ అవ్వడం మొదలు పెడతాయి. అందులో ఆల్కహాల్ తాగడం వల్ల థయమిన్ డెఫిషియన్సీ కూడా వస్తుంది, విటమిన్స్ కూడా లోపిస్తాయి. వీళ్ళు ఆల్కహాల్ తాగే వాళ్ళు ఫుడ్ కూడా సరిగా తినరు, దానివల్ల విటమిన్స్ కూడా లోపిస్తాయి. వీటన్నిటి వల్ల నరాలు డ్యామేజ్ అనేది జరుగుతుంది. ఈ డ్యామేజ్ వల్ల మతిమరుపు వస్తుంది, మేజర్గా కాకపోయినా కొన్ని కొన్ని ఈవెంట్స్. అందుకే చూస్తుంటాం మనం, మందు తాగే వాళ్ళు అడిగిన ప్రశ్నే మళ్ళీ మళ్ళీ అడుగుతుంటారు, వాళ్ళకి మర్చిపోయి ఉంటారు కొన్ని ఎపిసోడ్స్, అందుకని చెప్పి రిపీటెడ్గా అడగడం జరుగుతుంటుంది. కాబట్టి ఎక్కువ సంవత్సరాలు తాగే వాళ్ళల్లో మతిమరుపు అనేది మనం చూస్తుంటాము. దీన్ని ప్రివెంట్ చేయాలంటే విటమిన్ ట్యాబ్లెట్స్ వాడడం, ఎక్కువ రోజులు తాగకుండా యాబ్స్టినెన్స్ అంటే అప్పుడప్పుడు తాగకుండా మానేయడం అనేటివి చేస్తూ ఉండాలి. ఒకలాగా తాగినప్పుడు ఒకలాగా, తాగనప్పుడు ఒకలాగా ఎందుకుంటారంటే ఇన్హిబిషన్, బ్రెయిన్లో మనకి ఇన్హిబిషన్ సెంటర్ అనేది ఒకటి ఉంటుంది. తాగినప్పుడు ఏంటంటే ఆ రిసెప్టార్స్ అన్నీ బ్లాక్ అయిపోయి వాళ్ళకి ఇన్హిబిషన్ అనేది ఉండదు. సో వాళ్ళు ఏం మాట్లాడాలనుకుంటున్నారో అవన్నీ ఫాస్ట్గా మాట్లాడడం, ఈజీగా మాట్లాడడం. సోషల్ యాంగ్జైటీ ఉండే వాళ్ళు కూడా కొన్నిసార్లు ఈ మందు అనేది తాగుతుంటారు యాంగ్జైటీ అనేది తగ్గించుకోవడానికి. అది అంత ప్రమాదకరం కాదు. కాకపోతే రిపీటెడ్గా ఇలా తాగినందువల్ల ఎక్కువ మతిమరుపు వచ్చేసి తర్వాత ఇదే తొందరగా మనకి డిమెన్షియా, ఆల్జీమర్స్ ఇవన్నీ వచ్చే ఛాన్సెస్ కూడా చాలా ఎక్కువగా ఉంటాయి వీళ్ళల్లో. దీనికి ట్రీట్మెంట్ తీసుకోవాలి. మందు మీద కోరిక తగ్గించేదానికి ట్యాబ్లెట్స్ ఉంటాయి. మన అది తెలియకుండా కూడా కొందరు ఈ మధ్యకాలంలో టీవీలో అక్కడ ఇక్కడ చూసి మందు మాన్పించేదానికని కలిపి ఇస్తున్నారు. వాటి వల్ల మానేయడానికి. వాటి వల్ల ఏం జరుగుతుందంటే వాళ్ళు సడన్గా మందు తీసుకుంటే రియాక్షన్స్ వస్తాయి, లైక్ జ్వరము, ర్యాషెస్ రావడం, జ్వరం రావడం, హెడేక్ రావడం, బాడీ పెయిన్స్ రావడం ఇలాంటివి జరుగుతుంది. అందుకని మానేస్తుంటారు. కానీ ఈ నాటు మందులు, ఆయుర్వేదక ఈ మందులు అవి తీసుకోవడం వల్ల కిడ్నీ పైన డ్యామేజ్ అనేది కొంతవరకు జరుగుతుంది. కాబట్టి మనం సైంటిఫిక్గా ప్రూవన్ మెడిసిన్స్ తీసుకున్నప్పుడు ఈ మందు మాన్పించడానికి ఈజీగా ఉంటుంది. ఇంతే కాకుండా ఈ మందు తాగడం వల్ల తలలో నరాలే కాకుండా కాళ్ళు, చేతులు వీటిలో నరాలు కూడా డ్యామేజ్ అవుతూ ఉంటాయి. ఆల్కహాలిక్ న్యూరోపతి అంటాం. తిమ్మర్లు పట్టడం, స్పర్శ తెలియకుండా ఉండడం, కాళ్ళ నొప్పులు, చేతుల నొప్పులు, ఉదయం లేవగానే కాళ్ళు కింద పెట్టలేకపోవడం, ఇవన్నీ ఆల్కహాలిక్ న్యూరోపతి అంటాం. అంతేకాకుండా వీళ్ళల్లో కోపం, చిరాకు ఇవన్నీ ఎక్కువగా ఉంటాయి. అందుకే ఇంట్లో వైఫ్స్ని కానీ సిస్టర్స్ని కానీ మదర్స్ని కానీ అరవడం, తిట్టడం, కొట్టడం ఇవన్నీ మందు తాగే వాళ్ళు ఎక్కువగా చేస్తుంటారు.